నమస్తే amigos, good morning from the Venice of the East, Alappuzha. Kanyakumari to Kashmir యాత్రలో మరో కొత్త ఎపిసోడ్కి స్వాగతం, సుస్వాగతం. ఒక రెండు రోజులు వచ్చి అలప్పి జంక్షన్లో స్టే చేశాను, అక్కడే రెస్ట్ తీసుకున్నాను అమిగోస్. అట్లనే వీడియోస్ కూడా ఎడిట్ చేసుకున్నాను. ఇంకా ఫైనల్లీ మనం వచ్చి ఎర్నాకుళంకి అయితే బయలుదేరేసాం. ఎన్ రూట్ టు ఎర్నాకుళం ఒక అరౌండ్ ఒక సిక్స్టీ కిలోమీటర్స్ వస్తుంది. ఇంకా ఎర్నాకుళం వచ్చి కేరళలో వేరే డిస్టిక్, అలప్పి వేరే డిస్టిక్. మొత్తం కేరళలో వచ్చి పదహారు జిల్లాలు అయితే ఉన్నాయి. ఇదే amigos Alappuzha to Ernakulam highway N H sixty six, national highway number sixty six amigos. Thiruvananthapuram to Kasaragod. Thiruvananthapuram వచ్చి కేరళలో స్టార్టింగ్ డిస్టిక్, కాసర్గోడ్ వచ్చి ఎండింగ్ డిస్టిక్ అమిగోస్. ఓ అమ్మా, బ్యాగ్ బరువు బ్రో, చిన్న బరువు కాదు బ్యాగ్ అది. బ్యాగ్ బీప్ బస్తారో స్వామి, అంత బరువు ఉందా? చెమటలు పట్టేశాయి బ్రో. ఇంత చెమటలు నాకు ఎప్పుడు పట్టలేదు జీవితంలో అసలు. నాకు నేను సేద్యం చేసేటప్పుడు నాకు ఇంత చెమట పట్టలేదు బ్రో. ఓకే, మనకి ఇట్లా రాసి పెట్టేస్తుంది మనకి. ఓకే, నువ్వు తిరగతా తిరగతా చెమటని చిందించాలని చెప్పి. అమిగోస్ అలప్పురా నుంచి ఆల్మోస్ట్ ఒక త్రీ టు ఫోర్ కిలోమీటర్స్ అయితే వచ్చేసాను బ్రో. అలప్పురా జంక్షన్ నుంచి ఎర్నాకుళం హైవే దాకా చాలా ముందరకు వచ్చేసాను. లిఫ్టే దొరకలేదు బ్రో, ఎందుకంటే ఇక్కడ హెల్మెట్స్ ఖచ్చితంగా కావాలి. ఇక్కడ హెల్మెట్స్ లేకుంటే లిఫ్ట్ ఇవ్వరు అసలు, ఎందుకంటే ఫైన్ వేస్తారు బ్రో. ఎవరు ఇన్సెక్యూరిటీ వాళ్ళది, ఎవరు కడతారు బ్రో? మన లిఫ్ట్ ఇవ్వటం ఎందుకు, వాళ్ళు ఐదు వందలు ఫైన్ కట్టడం ఎందుకు? అందుకని మనకి లిఫ్ట్ దొరికినా దొరకకపోయినా నడుచుకుంటా ఆయన వెళ్ళిపోతూ ఉంటామే. ఇక్కడ చూస్తారు కదా మీకు చేపలు అనా, మచిలీ,
हाँ किलो एक किलो सौ रुपया। हाँ
మచిలీ,
మీనా.
हाँ मैं एक किलो सौ रुपया।
ఆ చేప పేరెంత?
ഇത് അയില അയില ഇത് പള്ളിമീൻ ഇത് ചെമ്മീൻ
ఐలా. ఐలా పలిమి
ചെമ്മീൻ, പ്രോൺസ്,
ചെമ്മീൻ ആ ബ്രൗൺ
చెమ్మి. ఫ్రాన్స్ అంట మీకు అవి. కేజీ వచ్చి అది వంద, అది సౌ రూపాయ.
ഫിഫ്റ്റി റുപ്പീസ്. ഇത് ഹാഫ് കെ ഹൺഡ്രഡ് റുപ്പീസ്.
ఓకే, అది కేజీ ఫిఫ్టీ రూపీస్, ఇది half K G hundred rupees,
ആ ആ ഇത് one K G one fifty.
one K G one fifty. Prawns వచ్చి నూట యాభై అమిగోస్. ఇక్కడ చీప్. ఇక్కడ మన సైడ్ అయితే మూడు వందలు నాలుగు వందలు ఉంటాయి కేజీ. ఎందుకంటే ఇక్కడ సముద్రం పక్కనే కదా బ్రో, అటు పడతారు, ఇక్కడ తెస్తారు, ఇక్కడ అమ్మేస్తారు.
తెలుగు.
తెలుగు అన్న ఒక రోజులో ఫోన్ కొట్టుకు వెళ్ళిపోతుంది బ్రో బైక్ వచ్చి.
ഒരു കിലോ അമ്പത്, ഒരു കിലോ അമ്പത്, ഒരു കിലോ അമ്പത്,
ദേ ബ്ലോഗിലും വന്നു, ഇനി ആകാശ ബ്ലോഗിലും വന്നു, ഇനി ആകാശ പവറായി.
ఒక్కసారి మీకు ఆ చేపలు క్లియర్గా చూపిస్తాను చూడండి బ్రో.
ആ ഒരു കിലോ അമ്പത്, ഒരു കിലോ.
ലൈവ് പ്രോഗ്രാം.
കക്കാക്കുഴിനെ എടുത്തു. ഏ കക്കാക്കുഴിനെ എടുത്തു.
చేటన్ నింగ్లోడి పేరేన్నా?
Shaji.
Shaji. Shaji.
Shaji. నింగ్లోడి పేరు చాచా?
Ravi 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 Michael Michael.
levi. Ravi అన్నా. నింగ్లోడి పేరు Michael. And hero నింగ్లోడి పేరేనన్నా?
Nagesh.
Nagesh అన్నా. ఉన్న పేరు అజయ్.
അജയ്.
కండజీలు సంతోషంనా?
ഓക്കെ, മലയാളം നല്ലപോലെ പറയുന്നുണ്ടല്ലോ.
మలయాళం కొంచెం కొంచెం కొరచి.
കൊഞ്ചം.
എവിടെ സ്ഥലം?
స్థలం ఆంధ్ర.
ആന്ധ്ര.
ఆ గూడూరు నెల్లూరు తెలియమా? அந்த பக்கத்துல.
അയാളാണ് ഇതിലേക്കെല്ലാം പോണത്. അയാൾ ബെസ്റ്റ് ഡ്രൈവർ.
ఆ అన్నా నీ ఆంధ్ర
ആന്ധ്ര, ആന്ധ്ര, തെലുങ്കാന, പത്ത്.
ఆ எல்லாமோ
ആ ഒരു കിലോ അമ്പത്, ഒരു കിലോ അമ്പത്, ഒരു കിലോ അമ്പത്,
சரி அண்ணா. நான் இப்போ எர்ணாகுளம் వాకింగ్ ఆ లిఫ్ట్ కేட்டு కేட்டு நடந்து நடந்து లిఫ్ట్ కేட்டு కేட்டு కన్యాకుమారి టు కాశ్మీర్ పోరా.
എറണാകുളം വാക്കിംഗ്.
మనసులో అన్నా?
ഓരോ കിലോ അമ്പത്, ഓരോ കിലോ അമ്പത്, ഓരോ കിലോ അമ്പത്.
అది బ్రో చూస్తున్నారు కదా, కేరళలో చాలా చాలా ఫేమస్ ఏంటంటే సీ ఫుడ్ బ్రో. ఎందుకంటే సముద్రం పక్కనే ఉంటుంది, రకరకాల సీ ఫుడ్స్ అయితే మన కేరళలో అవైలబుల్లో ఉంటాయి. ఇంకా అలపురం వచ్చి super sea food bro. Super sea food వచ్చి మనకి అలపురాలో దొరుకుతుంది. కానీ మనం ఇప్పుడు ఏం తినలేము, ఎందుకంటే మనం తిరిగేది యాభై రూపాయలతో తిరుగుతున్నాం. యాభై రూపాయలకి ఏం వస్తాయి బ్రో? ఏమి రావు. ఎటు పక్క చూసుకున్నా రోడ్లు, ఎటు పక్క చూసుకున్నా సీ ఫుడ్. వెనకాల చూస్తారు కదా, వెనకాల చేపలు, అటుపక్క చేపలు, ఎటు పక్క చూస్తే చేపలే. ఇక్కడ కేజీ వచ్చి యాభై, అరవై, వంద, ఇంకా రొయ్యలు వచ్చి నూట యాభై. వెనకాల అన్న నవ్వుతున్నాడు నేను తెలుగు మాట్లాడుతుంటే. అంతే బ్రో, మనకి ఎవరన్నా అర్థం కాకుండా భాష మాట్లాడితే నవ్వుకుంటా ఉంటారు. ఇంకా మనం వెళ్ళిపోవాలి బ్రో. ఇంకా బా చెమట పట్టేస్తుంది. ఇంకా ఓ ఏమో బ్యాగ్ బరువు. ఇంకా మనం ఎర్నాకుళం ఎంత వస్తుంది బ్రో? అరౌండ్ ఒక సిక్స్టీ సెవెంటీ వస్తుంది. వెళ్ళిపోవాలి, ఇంకా నైట్ అక్కడ స్టే చేయాలి. అదిగో లిఫ్ట్ అయితే ఆగింది మనకి. అన్న ఎంగ ఎవరో దూరం పోరింగ అంగ విడింగే. Thanks అన్న. అన్న నింగ్లోడి పేరు? జిజు. ఎవడే పోనా? చేత్ర. ఎంత దూరం? Thirty two kilometres. అన్నా thanks అన్న.
ఒక ముప్పై రెండు కిలోమీటర్లు అయితే లిఫ్ట్ దొరికింది బ్రో. ఇంకా ఒక ముప్పై ఐదు నలభై దాకా ఉంటుంది. వెనకాల చూస్తారు కదా లాటరీ షాపులు, మన సైడ్ అమ్ముతుంటారు కదా బ్రో, గొడుగు పెట్టుకొని కింద సిమ్ములు అమ్ముతుంటారు. అలాగా ఇక్కడ లాటరీలు అమ్ముతారు గొడుగు పెట్టుకుని కింద. అంటే ఎండకు కాదు బ్రో ఇక్కడ గొడుగు పెట్టుకున్నది, ఇక్కడ వర్షానికి. ఏ టైంలో వర్షం వస్తుందో అస్సలు చెప్పలేము. ఆల్మోస్ట్ అసలు seven to eight months bro, ఏడు ఎనిమిది నెలలు వర్షం ఉంటుంది ఇక్కడ. అదే బ్రో మెయిన్ రీజను కేరళ గ్రీన్గా పచ్చంగా ఉండడానికి కారణం అదే. ఎప్పుడు వర్షం వస్తూ ఉంటే ఇంకా చెట్లు ఉంటాయి, మంచి గ్రీనరీగా ఉంటుంది. అందుకని మాత్రం కేరళ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది బ్రో. వర్షం వస్తే ఓకే బ్రో, వరదలు వస్తేనే ఇబ్బంది. కొన్నిసార్లు వరదలు కూడా వచ్చేస్తుంటాయి, ఫ్లడ్స్ వచ్చేస్తుంటాయి. ఇప్పుడు ఈ నెలలో అంత వర్షం లేదంట, కానీ లాస్ట్ నెలలో అంట బ్రో చిన్న వర్షం కాదంట, దుమ్ము దులిపేసిందంట. చాలా మంది చెప్పారు నాకు, బ్రో నువ్వు ఇప్పుడు వచ్చి మంచి పని చేసావు, ఒక నెల క్రితం కానీ వచ్చి ఉంటే ఈ వర్షం దెబ్బకి డామ్ అంట. అంత వర్షం మరి ఎప్పుడు ఫుల్ వర్షం అంటే ఎప్పుడు చూసినా. అవి ఫైనల్గా లిఫ్ట్ అయితే దొరికేసింది. కొంత దూరమే అయినా పర్లేదు బ్రో. అదిగో మనకి ఏ బండి లిఫ్ట్ దొరికింది అనేది మ్యాటర్ కాదు, మన ప్రయాణం మ్యాటరు. ఎంత దూరం పోతున్నాం, ఎంత దూరం దొరికింది అదే మ్యాటరు. ఎంత దూరం దొరికింది అది కూడా మ్యాటర్ కాదు, దొరికిందా లేదా అది మ్యాటర్ అమిగోస్.
ప్రెసెంట్ వచ్చి ఒక టాటా ఉంటుంది కదా బ్రో, చిన్న ఏరుగంటారు మన సైడు, దాంట్లో అయితే లిఫ్ట్ దొరికింది నాకు. ఇప్పుడు పోతా ఉన్నాను, ఎంత దూరం దొరికిందో తెలియదు, ఒక ఐదు కిలోమీటర్లు పది కిలోమీటర్లు ఇక్కడ దాకే అన్నాడు. అన్నా పర్లేదు నువ్వు ఎంత దూరం కొడితే అంత దూరం వదిలేమని చెప్పాను. ఏం చేస్తున్నా బండిలో బండి మీద కూర్చున్నాను బ్రో, అది బండి బ్రేక్ వేసినప్పుడల్లా వెనక్కి తీసుకెళ్ళిపోతున్నాను అది చక్రాలు ఉన్నాయి దాని కింద. బాగుంది బ్రో. లైఫ్ ట్రావెలింగ్ రెండు ఒకటే బ్రో, రెండు అన్ఎక్స్పెక్టెడే, అన్ప్రిడిక్టబుల్. ఏ టైంలో ఏం జరుగుతుందో చెప్పలేము, ఏ టైంలో ఏ బండి లిఫ్ట్ దొరుకుతుందో, ఏ టైంలో లిఫ్ట్ దొరుకుతుందో కూడా మనం చెప్పలేము బ్రో. వెయిట్ అంతా. నమస్తే మీకు, good morning from the Ernakulam. Present నేను వచ్చి ఒక Petrol bunk ఉన్నాను. నైట్ వచ్చి ఇక్కడే స్టే చేశాను మీకు నేను. నైట్ ఎర్నాకుళంకి వచ్చే లోపల టైం వచ్చి ఎయిట్ థర్టీ నైన్ అయితే అయిపోయింది. ఇంకా నైట్ టైమ్స్లో ట్రావెల్ ఏం చేస్తామని చెప్పి నేను Petrol bunk వచ్చాను. లోపలైతే ఒక మేనేజర్ అన్న అయితే ఉన్నాడు నిన్న. అన్న ఇక్కడ టెంట్ వేసుకోవచ్చు అని అడిగాను. అన్న వెంటనే పర్మిషన్ అయితే ఇచ్చేసాడు. వేసుకోరా తమ్ముడు నీ ఇష్టం అన్నాడు. ఇంకా ఇక్కడైతే టెంట్ వేసుకున్నాను మీకు. మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ అయితే అయిపోయింది. ఇంకా మనం లేచి వెళ్ళిపోవాలి. ఇంకా నా పేరు దయా, నేను ఒక ట్రావెలర్ని. Follow and subscribe for more videos. Thank you.